Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే స్నేహితుల గురించి. మనం చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు మన స్నేహితుతోనే కలిసి ఉంటాం, అవునా కదా ఫ్రెండ్స్? తర్వాత పోను పోను ఏంటంటే మనం స్నేహితులను విడిచి మన జీవిత పయనం అంటూ మనం మొదలు పెట్టాల్సి వస్తుంది, అవునా కదా? తర్వాత కొన్ని రోజుల తర్వాత మనం మన స్నేహితుల్ని కలిస్తే ఉన్నట్టుండి మనం ఏ విధంగా వాళ్ళతో మాట్లాడతాం అనేది మనం ఈరోజు టాపిక్ నేర్చుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? మనం చాలా రోజుల తర్వాత మన స్నేహితుడిని చూసి ఈ విధంగా పలకరిస్తాం. స్నేహితుడు అయి ఉండొచ్చు, స్నేహితురాలు అయి ఉండొచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఎవరినైనా సరే మనం ఇదే ప్రశ్న అడుగుతాం, నువ్వు ఎలా ఉన్నావు అడుగుతామా లేదా? నువ్వు ఎలా ఉన్నావు, అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ కైసే హో, తుమ్ కైసే హో, నువ్వు ఎలా ఉన్నావు. తుమ్ కైసే హో, నువ్వు, తుమ్ ఎలా, కైసే ఉన్నావు, హో నువ్వు ఎలా ఉన్నావు, తుమ్ కైసే హో అని అంటారు. మన స్నేహితులు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు అన్నమాట. నేను బాగానే ఉన్నాను, నేను బాగానే ఉన్నాను అంటే మన స్నేహితులు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు అనమాట మనతోటి. నేను బాగానే ఉన్నాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే ఠీక్ who, మే ఠీక్ who లేదా మే అచ్చా who, మే అచ్చా who, మే ఠీక్ who అంటారు లేదా మే అచ్చా who అని కూడా అంటారు. నేను బాగానే ఉన్నాను, మే ఠీక్ who లేదా మే అచ్చా who. నేను మే బాగానే ఉన్నాను, ఠీక్ who లేదా అచ్చా who, నేను బాగానే ఉన్నాను, మే ఠీక్ who అని అంటారు. తర్వాత మనం వెంటనే ఈ ప్రశ్న అడుగుతారన్నమాట, నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తున్నావు, నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తున్నావు? ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మనం ఈ ప్రశ్న తప్పనిసరిగా అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ అభి క్యా కామ్ కర్ రహీ హో, అదే మగవాళ్ళైతే తుమ్ అభి క్యా కామ్ కర్ రహే హో, ఆడవాళ్ళైతే తుమ్ అభి క్యా కామ్ కర్ రహీ హో అని అంటారు. అదే మగవాళ్ళు అనుకోండి తుమ్ అభి క్యా కామ్ కర్ రహే హో అని అంటారు. నువ్విప్పుడు ఏం పని చేస్తున్నావు? తుమ్ అభి క్యా కామ్ కర్ రహే హో. ఆడవాళ్ళైతే తుమ్ అభి క్యా కామ్ కర్ రహీ హో అని అంటారు. నువ్వు తుమ్ ఇప్పుడు అభి ఏం పని క్యా కామ్ చేస్తున్నావు కర్ రహే హో. అదే ఆడవాళ్ళనైతే కర్ రహీ హో అని అంటారు. నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తున్నావు? తుమ్ అభి క్యా కామ్ కర్ రహే హో. మగవాళ్ళైతే క్యా కామ్ కర్ రహే హో అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి క్యా కామ్ కర్ రహీ హో అని అంటారు. తుమ్ అభి క్యా కామ్ కర్ రహీ హో అని అంటారు. మన స్నేహితులు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు అన్నమాట. నేను ఇప్పుడు ఒక ఉపాధ్యాయుణ్ణి. నేను ఇప్పుడు ఒక ఉపాధ్యాయుణ్ణి. ఈ వాక్యాన్ని హిందీలో మే అభి ఏక్ శిక్షక్ హూ. ఏంటి ఫ్రెండ్స్? మే అభి ఏక్ శిక్షక్ హూ. నేను ఇప్పుడు ఒక ఉపాధ్యాయుణ్ణి. మే అభి ఏక్ శిక్షక్ హూ అని అంటారన్నమాట. ఒకవేళ ఆడవాళ్ళు అనుకోండి మే అభి ఏక్ శిక్షికా who. మే అభి ఏక్ శిక్షికా హూ అని అంటారు. మగవాళ్ళైతే శిక్షక్ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి శిక్షిక అని అంటారు అన్నమాట. నేను మే ఇప్పుడు అభి ఒక ఉపాధ్యాయుణ్ణి. అర్థమైందా ఫ్రెండ్స్? మన ఆడవాళ్ళు అనుకోండి ఉపాధ్యాయుని అని అంటాం. మగవాళ్ళైతే ఉపాధ్యాయుడిని అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? అదేవిధంగా హిందీలో కూడా శిక్షిక అని అంటారు హిందీలో అయితే. అదే హిత అదే మగవాళ్ళు అనుకోండి శిక్షక్ అని అంటారు. ఉపాధ్యాయుడిని అయితే శిక్షక్ అని అంటారు. అదే ఉపాధ్యాయుణ్ణి ఉపాధ్యాయురాలిని అయితే శిక్షిక అని అంటాం. నేను ఇప్పుడు ఒక ఉపాధ్యాయుణ్ణి, మే అభి ఏక్ శిక్షక్ హూ అని అంటారు. అంటే ఫ్రెండ్స్ అప్పుడు స్నేహితులు వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం అయిపోతుంది కదా, వాళ్ళ వాళ్ళ కుటుంబాల దగ్గరికి వస్తారు అన్నమాట తర్వాత. అవునా కదా ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఘర్ మే సబ్ కైసే హై, ఘర్ మే సబ్ కైసే హై. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? ఘర్ మే సబ్ కైసే హై. ఇంట్లో, ఘర్ మే అందరూ, సబ్ ఎలా ఉన్నారు, కైసే హై. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు, ఘర్ మే సబ్ కైసే హై అని అంటారు. అప్పుడు సమాధానం చెప్తారనమాట. ఎవరో ప్రశ్న ప్రశ్న స్నేహితుడు అడిగినప్పుడు మనం తిరిగి సమాధానం చెప్తాం. అవునా కదా ఫ్రెండ్స్?
ఇంట్లో అందరూ చాలా బాగున్నారు. ఇంట్లో అందరూ చాలా బాగున్నారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో घर में सब बहुत अच्छे हैं. घर में सब बहुत अच्छे हैं. ఇంట్లో అందరూ చాలా బాగున్నారు. घर में सब बहुत अच्छे हैं. ఇంట్లో అందరూ, घर में सब చాలా, బహుత్ బాగున్నారు, అచ్చే హై. ఇంట్లో అందరూ చాలా బాగున్నారు. घर में सब बहुत अच्छे हैं అని అంటారు. తర్వాత ఏమని అడుగుతారు? అమ్మా నాన్న ఆరోగ్యం బాగుందా? అమ్మా నాన్న ఆరోగ్యం బాగుందా? ఈ వాక్యాన్ని హిందీలో మమ్మీ పాపాకి స్వాస్థ్ ఠీక్ హే క్యా? మమ్మీ పాపాకి స్వాస్థ్ ఠీక్ హే క్యా? అమ్మా నాన్నల ఆరోగ్యం బాగుందా? మమ్మీ పాపాకి స్వాస్థ్ ఠీక్ హే క్యా? అమ్మా నాన్నల, మమ్మీ పాపాకి ఆరోగ్యం, స్వాస్థ్ ఆరోగ్యాన్ని స్వాస్థ్ అని అంటారు అనమాట హిందీలో. బాగుందా? ఠీక్ హే క్యా? అమ్మా నాన్నల ఆరోగ్యం బాగుందా? మమ్మీ పాపాకి స్వాస్థ్ ఠీక్ హే క్యా అని అంటారు. స్నేహితులు కనుక మనం మన ప్రాబ్లమ్ని కొంచెం షేర్ చేసుకుంటాం అన్నమాట. అంటే మన ప్రాబ్లమ్స్ని మన స్నేహితులతో పాటు ఇంకెవరితో ఇంకెవరితో షేర్ చేసుకుంటాం, అవునా కదా? అమ్మకి కొంచెం ఆరోగ్యం బాగోలేదు. అమ్మకి కొంచెం ఆరోగ్యం బాగోలేదు. ఈ వాక్యాన్ని హిందీలో మమ్మీ కా స్వాస్థ్ థోడా ఠీక్ నహీ హై. మమ్మీ కా స్వాస్థ్ థోడా ఠీక్ నహీ హై. అమ్మకి కొంచెం ఆరోగ్యం బాగోలేదు. మమ్మీ కా థోడా స్వాస్థ్ ఠీక్ నహీ హై. అమ్మకి కొంచెం, మమ్మీ కా థోడా కొంచెం అన్న ఈ పదాన్ని హిందీలో థోడా అని అంటారు. ఆరోగ్యం స్వాస్థ్ బాగోలేదు, ఠీక్ నహీ హై. అమ్మకి కొంచెం ఆరోగ్యం బాగోలేదు, మమ్మీ కా థోడా స్వాస్థ్ ఠీక్ నహీ హై అని అంటారు. నిన్న అమ్మని హాస్పిటల్ నుండి తీసుకుని వచ్చారు. నిన్న అమ్మని హాస్పిటల్ నుండి తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చేసారు కనుక అంతా బాగుందని చెప్పాడనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో కల్ మాకో హస్పతాల్ సే లేకర్ ఆయే థే. కల్ మాకో హస్పతాల్ సే లేకర్ ఆయే థే. నిన్న అమ్మని హాస్పిటల్ నుండి తీసుకొచ్చారు.
కల్ మాకో హస్పతాల్ సే లేకర్ ఆయే థే. నిన్న కల్ అమ్మని మాకో హాస్పిటల్ నుండి హాస్పిటల్ సే తీసుకుని వచ్చారు. లేకర్ ఆయే థే నిన్న అమ్మని హాస్పిటల్ నుండి తీసుకుని వచ్చారు. కల్ మాకో హాస్పిటల్ సే లేకర్ ఆయే థే అని అంటారు. మనం తెలుగులో అనుకోండి హాస్పిటల్ అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? హిందీలో హస్పతాల్ అని అంటారు. టా పెడతారు అన్నమాట. మనం టా పలికే చోట టా వస్తుంది ఇక్కడ హిందీలో. అర్థమైందా ఫ్రెండ్స్? నిన్న అమ్మని హాస్పిటల్ నుండి తీసుకొచ్చారు. కల్ మాకు హస్పతాల్ సే లేకర్ ఆయే థే అని అంటారు. ఇప్పుడు అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది. ఇప్పుడు అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది. ఈ వాక్యాన్ని హిందీలో అభి మా కా స్వాస్థ్ బహుత్ అచ్చా హే. అభి మా కా స్వాస్థ్ బహుత్ అచ్చా హే. ఇప్పుడు అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది. అభి మా కా స్వాస్థ్ బహుత్ అచ్చా హే. ఇప్పుడు అభి అమ్మ ఆరోగ్యం, మాకా స్వాస్థ్ చాలా బాగుంది, బహుత్ అచ్చా హే. ఇప్పుడు అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది. అభి మాకా స్వాస్థ్ బహుత్ అచ్చా హే అని అంటారు. తర్వాత మనం వాళ్ళని ఈ విధంగా అడుగుతున్నాం అనమాట. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే వాళ్ళు ఉండేది వేరే ఊళ్ళో అయినప్పుడు వాళ్ళు ఉన్నట్టు మనం ఉన్న ఊళ్ళో కనిపించారనుకోండి స్నేహితులు, మనం తప్పనిసరిగా అడుగుతాం మన ఈ ప్రశ్న, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావురా? మగవాళ్ళైతే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావురా అని అడుగుతాం, అవునా కదా? నువ్వు ఎక్కడేం చేస్తున్నావే అని అడుగుతాం మన స్నేహితులు ఆడవాళ్ళైతే, అవునా కదా ఫ్రెండ్స్? తప్పనిసరిగా అడుగుతాం, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ యహా క్యా కర్ రహే హో, మగవాళ్ళైతే తుమ్ యహా క్యా కర్ రహే హో అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ యహా క్యా కర్ రహీ హో. ఆడవాళ్ళైతే తుమ్ యహా క్యా కర్ రహీ హో అని అంటారు. అదే మగవాళ్ళు అనుకోండి తుమ్ యహా క్యా కర్ రహే హో అని అంటారు. నువ్వు ఇక్కడ, తుమ్ యహా ఏం చేస్తున్నావు, క్యా కర్ రహే హో. ఆడవాళ్ళైతే క్యా కర్ రహే హో అని అంటారు. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, తుమ్ యహా క్యా కర్ రహే హో. అదే ఆడవాళ్ళైతే తుమ్ యహా క్యా కర్ రహే హో అని అంటారు. అప్పుడు వాళ్ళు మనకి ఈ విధంగా సమాధానం చెప్తారనమాట. నేను ఇక్కడికి పని కోసం వచ్చాను, నేను ఇక్కడికి పని కోసం వచ్చాను అని అంటారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే యహా పర్ కామ్ కే లియే ఆయా హూ, మే యహా పర్ కామ్ కే లియే ఆయా హూం. అదే ఆడవాళ్ళైతే మే యహా పర్ కామ్ కే లియే ఆయి హూం. అర్థమవుతుందా ఫ్రెండ్స్? యాకి దీర్ఘం వస్తుంది మగవాళ్ళకైతే, అదే ఆడవాళ్ళకైతే ఈత్వం వస్తుంది. అది కూడా పెద్ద ఈత్వం అనమాట. గుడి గుడి పళ్ళు ఉంటుంది చూడండి, రెండోది అదనమాట. నేను ఇక్కడికి పని కోసం వచ్చాను. ఆ వాక్యాన్ని మగవాళ్ళైతే మే యహా పర్ కామ్ కే లియే ఆయా హూం. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే యహా పర్ కామ్ కే లియే ఆయి హూం. నేను, మే ఇక్కడికి, యహా పర్ పని కోసం, కామ్ కే లియే వచ్చాను, ఆయా హూం. అదే ఆడవాళ్ళైతే ఆయి హూం, నేను ఇక్కడికి పని కోసం వచ్చాను. మగవాళ్ళైతే మే యహా పర్ కామ్ కే లియే ఆయా హూం. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే యహా పర్ కామ్ కే లియే ఆయి హూం అని అంటారు. అప్పుడు వెంటనే మనం ఈ విధంగా అడుగుతాం, అవునా కదా? అయితే నీకు పని దొరికిందా? అవునా కదా ఫ్రెండ్స్? తప్పనిసరిగా అడుగుతాం. ఎందుకంటే స్నేహితులు స్నేహితులు కష్టాలను పంచుకోకపోతే ఇంకెవరు పంచుకుంటారు ఫ్రెండ్స్? వాళ్ళు వాళ్ళే పంచుకుంటారు మన కష్టాన్ని. రూపాయి సాయం చేయలేకపోయినా మాట సాయం కూడా ఉంటుంది వాళ్ళది మనకి, అవునా కదా? వాళ్ళు మనతో పాటు కలిసి ఉండడమే కొండంత బలం అది మనకి. అయితే నీకు పని దొరికిందా? అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తో ఫిర్ తుఝే కామ్ మిలా క్యా. ఏంటి ఫ్రెండ్స్? తో ఫిర్ తుఝే కామ్ మిలా క్యా, అయితే నీకు పని దొరికిందా? తో ఫిర్ తుఝే కామ్ మిలా క్యా, లేదా తో ఫిర్ తుమ్హే, తుఝే అని అన్న చోట తుమ్హే అని కూడా అనొచ్చు అనమాట. ఈ ప్లేస్లో ఏంటంటే మీరు నీకు అని వచ్చిన చోట తుఝే అని పెట్టచ్చు, లేదా తుమ్హే అని కూడా పెట్టచ్చు. నీకు, తుమ్హే, పని, కామ్ దొరికిందా, మిలా క్యా, అయితే నీకు పని దొరికిందా, తో ఫిర్ తుఝే కామ్ మిలా క్యా అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నాకు ఇక్కడే పని దొరికింది, నాకు ఇక్కడే పని దొరికింది. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు ఇక్కడే పని దొరికింది అని అంటారు. ఈ వాక్యానికి మీకు ఏమైనా సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మటుకు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయడం వల్ల ఏంటంటే, నేను ఆ కమెంట్స్ని చదువుతాం కదా, మేము చూసి చదివినప్పుడు మేము దాని మీద వీడియో తీయడం కానీ, లేకపోతే మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకుని దాని సొల్యూషన్ చూడడం కానీ వెంటనే ఏదో ఒకటి చేయగలం మేము. అర్థమైందా ఫ్రెండ్స్? మరి కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.